అతివల అందాల కోసం అందుబాటు ధరల్లో వేలాది కలెక్షన్స్ తో మీకు సాదర స్వాగతం పలుకుతోంది శ్రీప్రియా సిల్క్. హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మా యూట్యూబ్ ఛానల్ శ్రీప్రియా సిల్క్స్ ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే సరికొత్త కలెక్షన్స్ ను ఫాలో అవ్వండి. మీకు నచ్చిన వస్త్రాలను స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number double nine eight five six nine two four zero nine కు మెసేజ్ చేసి కొనుగోలు చేయండి. శ్రీప్రియా సిల్క్స్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ఖాదీ పట్టు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్ కింద అన్ని మనకి ఖాదీ పట్టులో కూడా డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉన్నాయి అనమాట. నేను ప్రతి శారీ మీకు వన్ బై వన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాము. ఇవన్నీ మనకి క్రిస్మస్ అండ్ సంక్రాంతి కింద ఆఫర్ శారీస్. ఖాదీ పట్టులో మీకు ఫస్ట్ శారీ, శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. స్మాల్ చెక్స్ వచ్చింది, చెక్స్ లో సన్న బుట్టా టైప్ వచ్చింది. పైన అయితే బార్డర్ లేదు, మనకి రన్నింగ్ లోనే ఉంది. మిగతా శారీ అంతా మనకి గ్రీన్ కలర్ పైన గోల్డ్ జరీతో మొత్తం చెక్స్ డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. డార్క్ గ్రీన్ కి లైట్ గ్రీన్ మనకి బార్డర్. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ అండి. Eight to ten inches border అనేది ఉంది మనకి బార్డర్ అనేది. శారీకి పళ్ళు పళ్ళు సేమ్ బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. చెక్సే వస్తుందండి. హ్యాండ్స్ కి శారీలో బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి thousand rupees free shipping. Next sari వచ్చేసి మనకి సేమ్ డిజైన్ లో నావీ బ్లూ కలర్ అండి. Dark navy blue colour design అయితే సేమ్, స్మాల్ చెక్స్ వచ్చి చెక్స్ లో బుట్ట అనేది వస్తుంది. ఈ మోడల్కి వచ్చేసి మనకి పై బార్డర్ అయితే ఏమీ ఉండదండి. శారీ ఆల్ ఓవర్ గా కింద కలర్ వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ అనేది వస్తుంది. కంచి బార్డర్ వస్తుంది. ఎయిట్ టు టెన్ ఇంచెస్ అనేది వస్తుంది. Navy blue and brick red combination లో మనకి శారీ అనేది ఉంది. శారీకి పళ్ళు కూడా మనకి బోర్డర్ కలరే పళ్ళు. పళ్ళులు వచ్చి ఈ మోడల్కి స్మాల్ పళ్ళు అని వస్తుందండి, హెవీ పళ్ళు అయితే కాదు. బోర్డర్ కలర్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రిక్ రెడ్ లో సేమ్ పళ్ళు కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో ఖాదీ పట్టులో నెక్స్ట్ శారీ వచ్చేసి maroon and green colour combination అండి. డార్క్ మెరూన్, స్మాల్ చెక్స్ వచ్చి చెక్స్ లో మనకి సన్న బుట్ట అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అనేది ఉంది. Kanchi border with Kanchi border అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా డిజైన్ సేమ్ అండి. మనకి కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది ప్రతి శారీకి. ఇవన్నీ మీకు క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్ కింద అండి. కింద బార్డర్. ఈ శారీస్ వచ్చి మీకు సింగిల్ లేయర్ కూడా బాగా యూజ్ అవుతాయండి. పళ్ళు వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ పళ్ళు, దానికి బ్లౌజ్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి నేవీ బ్లూ ఉండండి. ఇంతకు ముందు చూపించిన నేవీ బ్లూ వచ్చేసి బాగా డార్క్ ఉంది, ఇది కొంచెం మనకి తక్కువ అనమాట. దాని మీద కొంచెం లైట్ అనేది వస్తుంది. దీనికి కూడా మన కాంబినేషన్ వచ్చేసి లైట్ గ్రీన్ అనేది ఉంది. సేమ్ డిజైన్ స్మాల్ చెక్స్ వచ్చి బుట్ట వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్. కింద బార్డర్ కింద బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ కూడా సేమ్ డిజైన్ అనేది ఉందండి. కలర్ కాంబినేషన్ ఒకటి మనకి చేంజ్ అవుతుంది. పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, దానికి బ్లౌజ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఖాదీపట్టులో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి సన్న బుట్ట అనేది వస్తుందండి శారీ ఆల్ ఓవర్ గా. బోర్డర్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్స్ వచ్చి గోల్డ్ జరీతో టెంపుల్ డిజైన్ అనేది ఉంది. శారీ కలర్ వచ్చేసి మనకి హనీ కలర్. ఇది కూడా మనకి డిఫరెంట్ గా ఉందండి. శారీ అంతా మనకి బోర్డర్స్ గోల్డ్ జరీతో డిఫరెంట్ గా టెంపుల్ డిజైన్, మిడిల్లో శారీ అంతా సన్న డాట్స్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చి three to four inches border అనేది వస్తుంది. కింద బార్డర్ శారీ అంతా సెల్ఫ్ వచ్చేస్తే పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది. హనీ కలర్ కి మనకి పళ్ళు వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ పళ్ళు, దానికి బ్లౌజ్ కూడా మనకి బాటిల్ గ్రీన్ ప్రో బ్లౌజ్, హ్యాండ్స్ కి two sides border. Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండి. టెంపుల్ డిజైన్ లో ఇది ఒక కలర్ అనమాట. ఈ మోడల్ అన్నిటికీ మనకి గోల్డ్ జరీతోనే వీవింగ్ అనేది ఉంది. టెంపుల్స్ డిజైన్ వస్తుంది గోల్డ్ జరీతో. మిడిల్ లో డాట్స్ కూడా మనకి గోల్డ్ జరీతోనే ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీ అనేది మనకి లైట్ వెయిట్ వస్తుందండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. Two sides borders same borders. కింద బార్డర్ శారీకి పళ్ళు వచ్చేసి బ్లాక్ కలర్ పళ్ళు, దానికి బ్లౌజ్ వచ్చి black maroon and black combination blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి గ్రే కలర్. టెంపుల్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. అన్నిటికీ మనకి గోల్డ్ జరీతోనే ఉంది టెంపుల్ డిజైన్. మిడిల్ లో డాట్ కూడా మనకి గోల్డ్ జరీనే. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. శారీస్ వచ్చేసి అన్ని మనకి క్లాస్ గా ఉన్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. కింద బార్డర్ పళ్ళు వచ్చేసి బ్లాక్ కలర్ పళ్ళు, గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్. దానికి blouse black colour blouse, hands కి టూ సైడ్స్ బార్డర్స్. ఖాదీపట్టులో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి లైట్ గోల్డ్ కలర్ అండి. టెంపుల్ డిజైన్ లో ఇది ఒక colour combination, gold and maroon colour combination. Temple design middle లో వచ్చేసి స్మాల్ డాట్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. సేమ్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. కింద బార్డర్ శారీకి పళ్ళు వచ్చేసి గోల్డ్ అండ్ మెరూన్ కాంబినేషన్, పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్, దానికి blouse maroon colour blouse, hands కి బార్డర్. శారీ ప్రైస్ వచ్చేసి thousand rupees, free shipping.
ఖాదీ పట్టులో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండి. టెంపుల్ డిజైన్ లో సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్ పళ్ళు, parrot green and orange colour పళ్ళు, దానికి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఖాదీ పట్టులో నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అనేది వస్తుందండి. మిడిల్లో కొంచెం పెద్ద చెక్స్ వచ్చి చెక్స్ లో డైమండ్ షేప్ లో మనకి డిజైన్ అనేది వస్తుంది. థ్రెడ్ తో మనకి డిజైన్ అనేది వస్తుంది అనమాట. మిడిల్ అంతా చెక్స్ వస్తుంది. పై బార్డర్ వచ్చేసి టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. శారీ మిడిల్ అంతా ఇలా వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ టమోటా రెడ్, కింద బార్డర్ కడ్డీ border, three to four inches కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ గా గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి green colour blouse. Next sari వచ్చేసి సేమ్ డిజైన్ లో నేవీ బ్లూ కలర్ అండి. సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చి సేమ్ డిజైన్ లో బేబీ పింక్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి మారింది. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది. మిడిల్ లో చెక్స్ వచ్చి చెక్స్ లో డైమండ్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. ఓన్లీ థ్రెడ్ తో డిజైన్ అనేది ఉందండి. శారీ ఆల్ ఓవర్ గా baby pink and navy blue combination మనకి శారీ అనేది. శారీలో బుట్ట ఏ కలర్ అయితే ఉందో మనకి పళ్ళు బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. కింద బార్డర్, పళ్ళు వచ్చేసి నేవీ బ్లూ పళ్ళు. శారీలో ఉన్న బుట్ట కలరే మనకి పళ్ళు వస్తుంది అనమాట. సేమ్ అదే combination blouse, navy blue blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ చాక్లెట్ కలర్. మిడిల్ వచ్చేసి గోల్డ్ జరీతో ఓన్లీ వన్ లైన్ టైప్ లో చెక్స్ అనేది ఉంది. కింద బోర్డర్ కూడా మనకి త్రీ టు ఫోర్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ అనేది ఉంది. చాక్లెట్ కలర్ కి కాంబినేషన్ గా tomato red blouse, tomato red blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి హనీ కలర్ అండి. డిజైన్స్ ఏమో కలర్ కాంబినేషన్ మనకి మారుతుంది. అన్ని కలర్స్ కూడా మనకి డిఫరెంట్ గా ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఖాదీ పట్టులో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మీ క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్ కింద చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. కింద బార్డర్, డార్క్ మెరూన్ కలర్ అండి. మనకి కాంట్రాస్ట్ హనీ కలర్ కి మెరూన్ కలర్, చాలా డిఫరెంట్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్ కి కడ్డీ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చి navy blue, green and navy blue combination. పళ్ళు నేవీ బ్లూ. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి డార్క్ రాణి పింక్. డిజైన్ కలర్ కాంబినేషన్ మారిందండి. శారీ అంతా మనకి మోడల్ అంతా నేను ఒకటే చూపిస్తున్నాను. కింద కడ్డీ బార్డర్, మనకి మిడిల్లో ఈ కలర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. గ్రీన్ కలర్ పళ్ళు, బుట్ట ఏ కలర్ అయితే మనకి పళ్ళు బ్లౌజ్ అదే కలర్. బ్లౌజ్ వచ్చేసి green colour, pink and green combination. Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ. డిజైన్ సేమ్ అండి, కలర్ కాంబినేషన్ చేంజ్ అయింది. కడ్డీ బార్డర్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. పికాక్ బ్లూకి మనకి పింక్ కలర్ వస్తుంది. కింద బార్డర్ ఇంకా మెరూన్ అంటుందండి. బుట్ట బుట్ట ఏ కలర్ అయితే అదే colour, maroon colour, peacock blue and maroon colour పళ్ళు. దానికి blouse same colour combination, maroon colour blouse. Next same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. Brick red and navy blue combination మనకి శారీ వచ్చి శారీ ఆల్ ఓవర్ గా. కింద బార్డర్, శారీకి పళ్ళు నేవీ బ్లూ పళ్ళు, దానికి blouse navy blue blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్. ఇంత పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూసాం కదా, ఇప్పుడు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ వస్తుంది మనకి కలర్ వచ్చేసి. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి పింక్ కలర్ పళ్ళు, దానికి blouse pink colour blouse. Next sari వచ్చేసి నేవీ బ్లూ అండి. ఇది వచ్చేసి మనకి మిడిల్ లో ప్లెయిన్ వచ్చేసి బుట్టా వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి కడ్డీ బోర్డర్ లో లైన్స్ టైప్ వస్తుంది అనమాట. Two sides border. Sari colour వచ్చేసి మనకి dark navy blue colour. Two sides borders కూడా మనకి సేమ్ బోర్డర్స్. మిడిల్ వచ్చేసి గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ లో మనకి బుటాస్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి పింక్ కలర్ హెవీ పళ్ళు. దానికి బ్లౌజ్ వచ్చి pink colour blouse, dark purple pink. Next sari వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ లో కడ్డీ బార్డర్ టైప్ ఉంది. మిడిల్ లో వచ్చేసి గోల్డ్ జరీతోనే మ్యాంగో డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఖాదీ పట్టులో ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్ అండి. కింద బార్డర్ గ్రీన్ కి కాంబినేషన్ గా మెరూన్ కలర్ పళ్ళు. ఇది కూడా మనకి హెవీ పళ్ళు అనేది ఉంది, జర్రీ వీవింగ్ తో హెవీ పళ్ళు అనేది ఉంది. బ్లౌజ్ వచ్చేసి maroon colour blouse. Sari price వచ్చేసి మీకు క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ అండి, thousand rupees free shipping. Book చేసుకోవాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.